దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభం తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. నమ్మిన వారే మనల్ని మోసం చేసినట్లయితే మనం అనేక మందిని నమ్ముతాము. ఈ దినాల్లో భార్య భర్తను మోసం చేస్తుంది, భర్త భార్యను మోసం చేస్తుంది, బిడ్డలు తల్లిదండ్రులు మోసం చేస్తున్నారు. ఎంత భయంకరమండి! భర్త భార్యను మోసగించటం ఏంటండి? అందరము కలిసి దేవుని మోసగిస్తున్నాం కదండి. మనం నమ్మిన వారే నమ్మక ద్రోహం చేస్తే మనం తట్టుకోగలమండి? మరి అలాంటిది దేవుడు మనల్ని నమ్మినప్పుడు మనం దేవునికి ద్రోహం చేస్తే, నమ్మక ద్రోహం, అయ్యో నా కూడా ఉంటూ కూడా ఈమె ఇలా చేసిందేంటి, ఇతడు ఇలా చేసాడేంటి అని మనం ఎంత బాధపడతామండి నమ్మక ద్రోహం చేసినప్పుడు. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మనం నమ్మినటువంటి వారే మనల్ని నట్టింట్లో ముంచేస్తే, నమ్మిన వారే మనకి నమ్మక ద్రోహం చేస్తే మనం జీర్ణించుకోగలమా? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో చూసుకున్నట్లయితే నమ్మిన వారే మనల్ని మోసగిస్తున్నారు. మరి మనల్ని కూడా దేవుడు నమ్మాడు కదండి. హృదయం అనే ఆలయాన్ని ఆయన ఇచ్చినప్పుడు, ఇదిగో నేను మరలా వస్తాను నేను వీళ్ళ దగ్గరికి, మరి ఆయన మనకు అప్పగించినప్పుడు ఆయన వచ్చే పర్యంత వరకు కూడా మనం నమ్మకంగా ఉండాలి కదండి. మరి ఎందుకండి ఆయన లేడని చెప్పేసి నమ్మక ద్రోహం చేస్తున్నాం? మనకు ఒక గృహాన్ని అప్పగించినప్పుడు, అరే మీరు జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా చూసుకోండి అని మన బిడ్డలకి మనం వెళ్ళి అప్పగించిన వెళ్ళినప్పుడు బయటికి వారు గనక నమ్మకంగా లేకపోతే, నమ్మక ద్రోహం చేస్తే మనం తట్టుకోగలమా? అయ్యో నా కుమారుడు నా కుమార్తెకి చెప్పాను, ఎందుకు ఇలాగా నమ్మక ద్రోహం చేసింది? బైబిల్ గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే దావీదు గారిని దేవుడు ఎంతో ఆశీర్వదించాడు. దావీదుని దేవుడు ఎన్నుకున్నాడు, ప్రతిష్ఠించుకున్నాడు, ప్రత్యేకపరుచుకున్నాడు. అయితే తన కుమారుడైనటువంటి అబ్షాలోము హెబ్రోనులకు వెళ్ళి నేను మొక్కుబడులు చెల్లించుకుంటానని తండ్రిని అడిగినప్పుడు ఆస్వాదించి పంపిస్తాడో, యెరూషలేము నుండి వెళ్ళినప్పుడు ఒక రెండు వందల మందిని తీసుకుని వెళ్ళిపోతాడు. అక్కడికి వెళ్ళగానే ఇదిగో అబ్షాలోము హెబ్రోనుని ఏలుతున్నాడని వేగులు వారిని పెట్టుకుని ఆయన ప్రచారం చేయించేసుకుంటాడు. ఈ విషయం ఎప్పుడైతే హెబ్రోనులో ఈ విధంగా జరిగిందో దావీదు గారికి తెలిసినప్పుడు అక్కడ ఉన్న ప్రజలందరితో అన్నాడు, ఇదిగో పట్టణంలో ఎవ్వరు ఉండొద్దు, మనందరం వెళ్ళిపోదాము. ఎందుకు? పట్టణము కత్తివాతము చేత పట్టకముందే మనం వెళ్ళిపోదాం. యుద్ధం చేయలేక కాదండి, ఎవరు తన వారు ఎవరు కూడా నశించిపోకూడదని.
సొంత కుమారుడే దావీదు గారికి నమ్మక ద్రోహం చేశాడంటే తట్టుకోగలడండి నిజంగానే? అయ్యో నా కుమారుడు యథార్థంగా ఉంటే నా తర్వాత ఆయనకి ఇద్దిని కదా ఆస్తి, రాజ్యం. కానీ అబ్షాలోము నమ్మక ద్రోహం చేశాడు. తండ్రి దగ్గర నుంచి ఎలా లాక్కున్నాడో చూడండి. నిలబడగలిగాడా? మనం నమ్మక ద్రోహం చేస్తే మనం నిలబడగలుగుతామా? మనం సంతృప్తిగా ఉంటామా? సంతోషంగా ఉంటామా? అభివృద్ధి చెందేస్తామా? లేదండి. ప్రియ సహోదరి సహోదరులారా, వాక్యం చాలా విలువైనది. అంటే దేవుడు చాలా గొప్పవాడు, శ్రేష్టమైనటువంటి వాడు. ఆయన మనకి చెప్పేటువంటి సంగతులు మనం వింటున్నప్పుడు మనం మారకపోతే ఎందుకు మనం నమ్మక ద్రోహం చేయాలి? దేవుడికి నమ్మక ద్రోహం చేస్తున్నాం, సేవకుడికి నమ్మక ద్రోహం చేస్తున్నాం, విశ్వాసులకి నమ్మక ద్రోహం చేస్తున్నాం. కానీ ప్రతి దానికి మనము అకౌంటబిలిటీ ఉంటుందండి. దావీదు గారికి సొంత కుమారుడే నమ్మక ద్రోహం చేశాడు. అహితోపేలు కూడాని, అహితోపేలు కూడా సలహాదారుడు దావీదు గారికి. అయితే అహితోపేలు కూడా దావీదు గారిని క్షమించలేకపోవటంతో తన మనసులో పెట్టుకుని అబ్షాలోము వైపు వెళ్ళిపోయి, ఇదిగో నాకు ఒక పన్నెండు వేల మంది నాకు ఇవ్వి, నేను వెళ్ళి అందరినీ చెదగొట్టేసి నేనే చంపేస్తాను. ఎంత సలహాదారుడు! దావీదు గారు ఏ యుద్ధానికి వెళ్తున్నా అతను లేకుండా వెళ్ళేవాడు కాదంట. ఎంత నమ్మక ద్రోహం అండి. నమ్మిన వారే మనల్ని మోసగిస్తే ఆ గాయము పూడ్చాలంటే చాలా టైం పడుతుందండి. ఇదేనా నమ్మక ద్రోహం చేసేవారిగా ఉన్నావా? నీ మనుషులకి, నీ దేవునికి, నీ బిడ్డలకి, తండ్రికి, భార్యకి, భర్తకి, యజమానుడికి మనం అలాగ ఉండకూడదని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. యూదా ఇస్కరియోతు, అయ్యో నా గురించి చెడ్డ మాటలు పలుకుతున్నటువంటి వాడు ఎవరో నా శత్రువు కాదు, అలాగనుకుంటే పర్వాలేదు, కానీ నా స్నేహితుడే. మేమిద్దరం వెళ్ళి ఒకే సంఘానికి వెళ్ళాం, ఒకే మందిరానికి వెళ్ళి, ఉత్సవానికి వెళ్ళి ఇద్దరం కలిసి భోంచేసాం. కానీ ఎవరు పట్టించారండి? ఎంత నమ్మక ద్రోహం అండి యూదా ఇస్కరియోతు కూడా. ప్రభువు కూడా శిష్యుడిగా వచ్చి ఆ శిష్యరికాన్ని చక్కగా అభివృద్ధి పరచుకోకుండా ప్రభువారికి కూడా వెన్నుపోటు పొడిచాడు, నమ్మక ద్రోహం చేశాడండి. ఈ దినాన్న నీవు కూడా నీ కుటుంబంలో భార్యకి భర్తకి చేస్తున్నావా? నీ బిడ్డల్ని మోసగిస్తున్నావా నమ్మక ద్రోహం? నీ స్నేహితుని నువ్వు మోసగిస్తున్నావా?
పరమ తండ్రినే నువ్వు, ఆయనకే నువ్వు నమ్మక ద్రోహిగా ఉన్నావా? ఒక్కసారి పరీక్షించుకోమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దావీదు గారు కూడా చూడండి, దావీదు గారు మంచి వ్యక్తి, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి అండి. అందుకే మనము ఎప్పుడు కూడా ఒక చోటకు వెళ్తున్నాం అనుకోండి, నీ కన్నులు అటు ఇటు చూడకుండా సూటిగా ఉండాలి. చూసావు, అటు ఇటు చూశాడు, పాపంలో పడిపోయాడు దావీదు గారు. నువ్వు అటు ఇటు చూస్తే చివరికే అది మరణానికే పోతుందంటండి. ఉరియా తన దగ్గర పనిచేసినటువంటి వ్యక్తి, సైనికుడు, అతన్ని చంపేయమని ఉత్తరం రాసి అతని చేతికే ఇచ్చి యోవాబు దగ్గరికి పంపించాడంటే నమ్మక ద్రోహం కదండి. మరి అది ఎంత భయంకరం అండి. ఆయన జీర్ణించుకోగలిగాడా? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకున్నట్లయితే, అయ్యో నేను నమ్మక ద్రోహం చేస్తున్నానేమో, నేను ఇంత ఘోరంగా నేను జీవిస్తున్నానేంటి, నన్ను క్షమించి ప్రభా, నాలో ఒకవేళ నేను నమ్మించి నేను మోసగిస్తున్నానేమో, నా మాటల్లోనే మోసం ఉందేమో, నటిస్తున్నానేమయ్యా. యూదా ఇస్కరియోతు కూడా ఆ విధంగానే నటించాడు. దావీదు గారి కుమారుడు కూడా సొంత తండ్రినే నమ్మక ద్రోహం చేశాడు. సలహాదారుడు అహీతోపెలు కూడా నమ్మక ద్రోహం చేశాడు. నేను ఆ విధంగా ఉండకూడదయ్యా అని మనలో కనుక మనం పరీక్షించుకున్నట్లయితే, బైబిల్ గ్రంథంలో ఇంకా అనేక మంది ఉన్నారు నమ్మక ద్రోహం, నమ్మించి మోసగించడం, చివరికి పరిశుద్ధాత్మనే మోసగించారు. వాళ్ళు ఏమయ్యారండి? మరణించారండి. మనం అట్టి రీతిగా కాకుండా మరణించేవారుగా కాదు, మనం జీవించేవారుగా. జీవించేటువంటి మామూలు జీవం కాదు, నిరంతరము జీవించేవారుగా మనం ఉండాలంటే ప్రభువుతోటి, ఆయనతోటి సహవాసం చేయాలంటే, ఆయన మనం ముఖాముఖిగా చూడాలంటే, ఆ భాగ్యాన్ని మనం దక్కించుకోవాలంటే నమ్మక ద్రోహం మనం చేయకూడదు, నమ్మించి మోసగించకూడదు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, సాతానుగాడు మిమ్మల్ని నమ్మించి మోసగిస్తున్నాడేమో. ప్రభువా, ఈ జిత్తుల మారి నక్క చేతిలో నేను మోసపోకుండా నా మనోనేత్రాలు తెరవండి ప్రభువా, నీ జ్ఞానం నాకు దయచేయండి. ఏ వాక్యం వింటున్నానో వాళ్ళ వాక్యం ద్వారా నేను మోసగిస్తున్నారేమో, కళ్ళబొల్లు మాటలు చెప్పేసి వాక్యం ద్వారా సత్యమైనటువంటి వాక్యం అని నేను గ్రహించుకుంటానికి ఆ జ్ఞానం నాకు దయచేయండి అయ్యా అని మనం అడిగినట్లయితే దేవుడు పరలోకపు జ్ఞానం ఇస్తాడు. అటువంటి కృప, కాపుదల, సహాయం దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో ఈ దినాల్లో ఎక్కడ చూసినా ప్రభా నమ్మక ద్రోహం ప్రభా, నమ్మించి మోసగిస్తున్నారు, నిన్నే మోసగించారు ప్రభా. అయ్యో ఎంత భయంకరమైన స్థితిలో ఉన్నా నువ్వు నమ్మకంగా ప్రభా మాకు హృదయమనే ఆలయాన్ని ఇచ్చావయ్యా, హృదయమనే గృహాన్ని ఇచ్చావయ్యా. నువ్వు వచ్చే పర్యంత వరకు నమ్మకంగా మేము ఉండకుండా నమ్మక ద్రోహం చేస్తే నువ్వు భరించలేవు కదా ప్రభా. ఇదిగో దేవ, మేము నమ్మకమైనటువంటి వారుగా, నమ్మించి మోసగించేవారుగా కాకుండా నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని క్రీస్తు నామమున అడుగుచున్న పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.